Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను మన మొక్కలకైతే ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకుని వచ్చానండి. అది నెలకు ఒక్కసారి మనం ఇస్తే చాలండి, మన మొక్కలైతే విపరీతంగా పువ్వులు అనేది బాగా పూస్తాయి. అందులో మల్లెపూల మొక్కలకైతే అస్సలు చెప్పాల్సిన అవసరమే లేదండి, ఎంత బాగా పూస్తాయి అన్నమాట. మొక్క అంతా కూడా విపరీతంగా మల్లెపూలు రాకుండా ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకుంటారు. అలాగే గులాబీ మొక్కలకి, ప్రతి పూల మొక్కలకైనా సరే ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తే మన పూల మొక్కలు మంచిగా గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే పూస్తాయి. అందుకు మన ఇంట్లో కొబ్బరి కనుక ఉంటే కొబ్బరి పాలు చేసి మన మొక్కలకి ఫర్టిలైజర్ ఎలా చేసి ఇవ్వాలో చూద్దామండి. చూసారు కదా, ఇది ఒక చిన్న మొక్క. మీ దగ్గర ఎక్కువ ఉన్నా పర్లేదండి, ఎక్కువ ఉన్నా తీసుకోండి. ఇలా అయితే గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకొని 1:10 రేషియోలో అయితే వాటర్ తీసుకోండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటాయి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం 1:10 రేషియోలో వాటర్ అయితే తీసుకున్నామండి. దీన్ని ఫర్మెంట్ అయితే ఏం అవసరం లేదు. చూసారు కదా, కొబ్బరి పాలతో మనం ఇలా కొబ్బరి మిక్సీ చేసేసుకొని ఇలా మన మొక్కలన్నింటికి కూడా ప్రతి మొక్కకు కూడా ఇలా ఇవ్వచ్చండి. నెలకొకసారి కానివ్వండి, లేదంటే మీకు 20 డేస్కి అలాగా కుదిరినప్పుడు ఇలా ఇవ్వండి. మొక్కలు ఎంత హెల్తీగా ఉంటాయో అంతే బాగా పూలైతే వస్తాయండి. మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. ఎంత మొండి మొక్కలైనా సరే పువ్వులు పూయకుండా ఉంటాయి కదా, వాటికి కూడా మంచిగా గుత్తులు గుత్తులుగా పువ్వులైతే బాగా పూస్తాయండి. గులాబీ పువ్వులు, కనకాంబరాలు, ఇలా అన్ని పూల మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. చాలా సింపుల్ కదా. మన ఇంట్లో ఎప్పుడు కొబ్బరి ఉంటూనే ఉంటుంది కదా, ఇలా కొబ్బరి మిక్సీ చేసుకొని మన మొక్కలకి కుదిరినప్పుడు ఇలా ఇస్తూ ఉన్నామనుకోండి, ఎంత హెల్తీగా ఉంటాయి మొక్కలు. నేనైతే అసలుకి మంచి రిజల్ట్స్ని అయితే తీసుకున్నానండి. మొక్కలు మంచిగా వచ్చాయి, పువ్వులు కూడా బాగా వచ్చాయి. మీరు కూడా మీ గార్డెన్లో ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా మంచి రిజల్ట్స్ని అయితే తీసుకుంటారు. ప్రతి పూల మొక్క కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. మనం చేసుకునే ఈ ఫర్టిలైజర్ అనేది డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. అలాగే మనం ఇచ్చేటప్పుడు సాయిల్ అనేది లూజ్ చేసుకొని ఫర్టిలైజర్ ఇవ్వండి. దానికి తగిన మోతాదులోనే ఇవ్వండి. ఎక్కువ ఇచ్చారనుకోండి ఆ ఫర్టిలైజర్ అనేది కిందకి జారిపోతుంది కదా, మళ్ళీ కిందకి హోల్స్ ద్వారా వెళ్ళిపోతుంది. అలా కాకుండా స్లోగా ఇవ్వండి ఫర్టిలైజర్ అనేది. కొంచెం కొంచెంగా మొక్కకి ఇస్తూ ఉండండి. అలాగే మొక్కను బట్టి కూడా ఇవ్వండి.
ఏ పూల మొక్కలకైనా ఇవ్వగలిగే ఫర్టిలైజర్ మనం తయారు చేసుకుని మన మొక్కలకి ఇవ్వచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి ఇవాల్టి ఫర్టిలైజర్ ఏంటి అనేది. Bye friends.